రాముడి పేరు మీద రాజకీయం చేయడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు చెప్పండి. narendra modi అనేట ఆయన భారతీయులందరికీ నూట నలభై కోట్ల మంది భారతీయులకి ప్రధానమంత్రి. భారతదేశంలో ఉన్న అన్ని మతాల వారు, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, బౌద్ధ, జైన్, సో ప్రతి భారతీయుడికి ప్రధానమంత్రి. ప్రతి భారతీయుడు భారతీయ చట్టాలు పాటిస్తున్నాడు. ప్రతి భారతీయుడు ట్యాక్స్ కడుతున్నాడు. అది జిఎస్టి కావచ్చు, అంటే యొక్క గూడ్స్ కానీ, వస్తువులు కానీ, సేవలు కానీ, వాటి వినియోగిస్తున్న ప్రతి వస్తువు మీద మనం ట్యాక్స్ కడుతున్నాం. ఓకే, పెట్రోల్ మీద రాష్ట్ర ప్రభుత్వము ముప్పై ముప్పై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటది వ్యాట్, అట్లనే కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ సుంకం తీసుకుంటది. సో ఆ విధంగా ఏది ఇండివిజువల్స్ అయితేనేమో ఇన్కమ్ ట్యాక్స్, కంపెనీలు అయితేనేమో కార్పొరేట్ ట్యాక్స్, ఇలా అనేక విదేశాల నుంచి ఏదైనా మనం వస్తువు ఇంపోర్ట్ చేసుకుంటే కస్టమ్ డ్యూటీలు, ఇట్లా అనేక రకాల ట్యాక్సులు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేస్తుంది. సో అట్లాంటప్పుడు అందరి భారతీయ దేశంలో ఉన్న ప్రతి భారతీయుడిని యొక్క యోగక్షేమాలు చూడాల్సిన బాధ్యత భారత ప్రధాని మీద ఉంటుంది. సో కానీ narendra modi భారతీయునికి ఏ మతస్థుడైనా సరే ఒక్కరికి narendra modi పాలసీస్ ద్వారా, విధానాల ద్వారా, అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఒక్క బాగుపడ్డ ఏ మతం అని పేరని చెప్పండి. భారతదేశంలో మెజారిటీ హిందువులు ఉన్నప్పుడు అది మంచి అయినా చెడైనా హిందువులకే జరుగుతుంది. narendra modi హిందువులకి ట్యాక్స్ ఎగ్జామ్ట్ చేసిండా? హిందువుల దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తలేడా narendra modi? narendra modi ఫస్ట్ రాగానే ఎత్తేసింది ప్లానింగ్ కమిషన్. ప్లాన్ లేకుండా చిన్న ఇల్లు కట్టలేం, గుడిసె కట్టలేం. దేశాన్ని ఎట్లా నిర్మిస్తారా అంటే వాడు దేశాన్ని నిర్మించడానికి రాలేదు. కాంగ్రెస్ వాడు నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు అని చెప్పి ఫైవ్ ఇయర్ ప్లాన్ కింద, ఐదేళ్ల ప్లాన్ కింద అక్కడ ఏది స్టాలిన్ గారు, రష్యాలో స్టాలిన్ గారు సోవియట్ యూనియన్ కింద స్టాలిన్ గారు ఇంప్లిమెంట్ చేస్తే అది బాగుంది అని చెప్పి మనకు ప్లానింగ్ కమిషన్ పెట్టడం జరిగింది. ప్లానింగ్ కమిషన్ కింద మేధావులందరూ సజెషన్ చేసి భారతదేశంలో ఏ ఏ రంగంలో భారతదేశం వెనుకబడి ఉందో అనేది మేధావులు వాళ్ళు కమిటీల ద్వారా చర్చించి వాళ్ళు చేసిన సిఫార్సులని ఇంప్లిమెంట్ చేయాలి, అంటే దానికి నిధులు కేటాయించాలి. అత్యంత బలమైన సంస్థ ప్లానింగ్ కమిషన్. narendra modi రాగానే ఫస్ట్ ఎత్తేసింది ప్లానింగ్ కమిషన్. దానికి కోరలు లేని పాము, ఎలాంటి పవర్స్ లేవు, అది ఒక సలహా మండలి మాత్రమే. ఆ ప్లానింగ్ కమిషన్ కింద పంచవర్ష ప్రణాళికల కిందనే మనము స్వతంత్రం వచ్చినాక భారతదేశంలో కట్టబడ్డాయి అంటే ఐఐటీలు కానీ, ఎయిమ్స్లు కానీ, ఇస్రోలు కానీ, డిఆర్డిఓ కానీ, ఇండస్ట్రీస్ కానీ, రోడ్లు కానీ, ఉక్కు కర్మాగారాలు కానీ, ఎవ్రీథింగ్. స్వతంత్రం రాకముందు రాజులు కట్టింది అది వేరే లెక్క. స్వతంత్రం వచ్చినాక భారతదేశంలో కట్టబడ్డాయి అంటే ఆ ప్లానింగ్ కమిషన్ సిఫార్సుల మేరకి మనకి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించడం జరిగింది.
అట్లాంటిది ఫస్ట్ రాగానే ఎత్తేసాడు. ఎత్తేసి కాంగ్రెస్ వాడు కట్టిన అన్ని అమ్ముకుంటా పేరు మార్చుకుంటా కాంగ్రెస్ వాడు ఏం చేసిండు అంటాడు. narendra modi కట్టిన ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు పేరు చెప్పండి, ఒక బడి పేరు చెప్పండి, తిండి పెట్టేది ఏమైనా బువ్వ పెట్టేది ఒక్కటి చెప్పండి. ఎంతసేపు అంటే నూట నలభై కోట్ల మందిలో ఎనభై నుంచి తొంభై శాతం మంది హిందూ అని narendra modi ఫీల్ అవుతున్నాడు. కాదు, ఈ bjp పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టింది, నలభై ఏళ్ళు అయింది. ఈ నలభై కానీ నలభై మూడు కానీ. సో ఈ నలభై ఏళ్ల కంటే ముందు ఎవడు యొక్క మనము ఈ bjp వాడు చెప్తే రాముని మొక్కుతున్నామా, అమ్మను పోషమ్మను మైసమ్మకు మొక్కుతున్నామా? రేపు పొద్దున bjp పార్టీ ఎత్తేసిర్రు అనుకో, మొక్కుడు బంద్ చేస్తామా? వాడికేం సంబంధం? ప్రతి మతంలో ఆ యొక్క మతానికి సంబంధించిన వాళ్ళు అదొక పర్సనల్ బిలీఫ్ సిస్టమ్, కొన్ని విలువలతోటి కొన్ని పద్ధతులతోటి ఈయన నాకు అల్లా నా దేవుడు అని ఒక ఆయన, రాముడు నా దేవుడు అని ఒక ఆయన, జీసస్ నా దేవుడు అని ఒక ఆయన, అదొక పర్సనల్ బిలీఫ్ సిస్టమ్. అది నమ్మినా నమ్మకపోయినా అవి ఏవి నమ్మనటువంటి ఎన్నో జీవులు ఇప్పటికీ జీవరాశులు, ఎలుకలు ఏ దేవుని నమ్మాయి, చీమలు నమ్మాయి, చెట్లు ఏ దేవుని నమ్మాయి బతుకుతున్నాయి. అడిగి మనుషులు ఏ దేవుని నమ్మరు, బతుకుతున్నారు ఇప్పటికీ. వెనకట వేల సంవత్సరాలు ఈ మతాలు ఎప్పుడు పుట్టినారు అయ్యా? రెండు వేల సంవత్సరాల కింద, రెండు వేల ఆరు వందల సంవత్సరాల కింద జైనిజం కానీ బుద్ధిజం పుట్టింది. ఏమో ఆరు వందలు ఏడు వందల ఆరు వందలు ఏడు వందల సంవత్సరం ఆ టైంలో పదహారు పది పద్నాలుగు పదిహేను వందల సంవత్సరంలో సిక్కిజం పుట్టింది. అంటే మనిషి ఎప్పుడు పుట్టిండు? మిలియన్స్ ఆఫ్ వేల లక్షల సంవత్సరాల కింద మనిషి పుట్టిండు. అంటే గీ గీ రెండు మూడు వేల సంవత్సరాల కిందనే ఈ మతాలు పుట్టినాయి. మరి అంతకుముందు మనుషులు లేరా భూమి మీద? నాకు అర్థం కాదు. ఉన్నదానికంటే మంచిగా బతకడానికి, కొన్ని విలువలతో బతకడానికి, కొన్ని బిలీఫ్ సిస్టమ్ బతకడానికి మతం. దానికి నీకేం సంబంధం? నువ్వు దేశ ప్రధానివి, నీకు ట్యాక్సులు కడుతున్నావు, నువ్వు మాకు అభివృద్ధి చేసి చూపెట్టు, మా బతుకులు మార్చి చూపెట్టు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఇచ్చి చూపెట్టు. కాంగ్రెస్ వాడు దోచిన సొమ్ము విదేశాల్లో ఉంది, అది తీసుకొని వస్తే ఒక్కొక్క అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తాను, వేసి చూపెట్టు. ఇంకా విదేశీ మారక యొక్క బ్లాక్ మనీ పెరిగింది, విదేశాల్లో భారతీయులు దాచిపెట్టుకునే సంపద పెరిగింది కానీ తగ్గలే. నీ గుజరాతీ దోస్తులు ఇది బ్యాంకుల దగ్గర అప్పు చేసి దోసుకొని ఆ సొమ్ము అంతా ఎత్తుకుపోయి విదేశాల్లో ఎంజాయ్ చేస్తుంటే ఆ మేము ట్యాక్సులు కట్టిన జిఎస్టి, పెట్రోల్ మీద యొక్క ఎక్సైజ్ సుంకాలు, మా యొక్క మా దగ్గర కార్పొ ఇన్కమ్ ట్యాక్సులు, మా దగ్గర IT దాడులు చేసి ఆ నీ గుజరాతీ దోస్తులు ఆ బ్యాంకుల దగ్గర అప్పు చేస్తే ఆ అప్పు మనం కట్టిన ట్యాక్సుల ద్వారా తీరుస్తున్నాడు వాడు. రైతులు అప్పు చేసి ఆ రైతులకు రుణమాఫీ చేయరా అంటే చేయడంట వాడు. వాని కానీ వాని గుజరాతీ దోస్తులకు మాత్రం రుణమాఫీ చేస్తాడంట. bjp rss బాపనోళ్ళ పార్టీ. అన్ని మూడు శాతం కూడా లేని ఈ యొక్క బాపనోళ్ళు పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండాడు ఈ యొక్క ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కింద. అన్నిటికీ వెనకటి నుంచి దూరం చేసిండు, ఇప్పుడు దూరం చేసిండు. మీరు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ సంస్థను తీసుకోండి, ఎలక్షన్ కమిషన్ తీసుకోండి, న్యాయవాద జడ్జిలు తీసుకోండి, you take ఎన్ని నిర్ణయం తీసుకుని ఏ పొజిషన్ లోనో బాపనోడే ఉంటాడు ఇప్పటికి. గుళ్ళ పూజారి మనం కావద్దు అంటాడు. ఈ యొక్క శూద్రులని వెలమ అనేటోడు కూడా శూద్రుడే అయ్యా. వర్ణ బాపనోడు పెట్టిన వర్ణ వ్యవస్థ ప్రకారం నాలుగు వర్ణాలు. బ్రాహ్మణుడు వాడు పైన ఉంటాడు, వాడికి అన్ని ఎక్సెప్షన్, ఏ పాపం చేసినా ఏ తప్పు చేసినా వానికి శిక్షలు ఉన్నాయి బాపనోడు. తర్వాత ఏది క్షత్రియుడు, ఎందుకంటే వాడు రాజు, వానికి బలం ఉంది కాబట్టి సావాల్సింది వాడు క్షత్రియుడు, బాపనోడు కాదు. తర్వాత నెక్స్ట్ వ్యాపారి, వ్యాపారి అంటే వాడు వెనకట రెండే వ్యాపారాలు చేసేటోడు ఆ వర్ణ వ్యవస్థ ఉన్న ప్రకారం. పశువులే మెయిన్ మెయిన్ పశువులదే మెయిన్ వ్యాపారం, లేదంటే ధాన్యం. వైశ్యుడు. ఇక తర్వాత మిగతా అంతా శూద్రులే. ఇలా రెడ్డి, వేలమ, ఇంకోడు ఇవంతా శూద్రులే వీళ్ళంతా. అర్థమైందా? వాడు చెప్పిన వర్ణ వ్యవస్థ ప్రకారం ఈ శూద్రులు మొద్దు పని చేసుకొని బతకాలి, వాడికి నచ్చిన పని చేయకూడదు. ఇట్లా ఎన్ని రకాల అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎందుకు అమ్మ కడుపులకి అందరూ ఒకటే వచ్చినప్పుడు ఒకడేమో ఎందుకు రోడ్లు ఉడవాలి, ఒకడు ఎందుకు ఈ యొక్క సండాసులు ఎత్తాలి, వాడు ఎందుకు కూర్చుండి ముచ్చట చెప్పాలి బాపనోడు? నేను హిందువుని కాదు, నేను యాంటీనే ఆర్య బాపనోడు ఈ దేశపోడే కాదు, ఈ మూలవాసి కాదు, ఆదివాసి కాదు. అందుకే మనందరినీ వాడు వాంది వాడు ఆర్యుడు అంటే ఉన్నతమైన వాడు, పైన ఉండేవాడు. ఇరాన్, ఇరాన్ దేశము ఆర్య, ఆర్య అంటే ఇరాన్, ఇరాన్ అంటే వాని పర్షియా భాషల వాడు, అంటే వాంది వాడు గొప్పోడు. ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ శూద్రులే. ఏది స్త్రీలను కూడా శూద్రులే అంటాడు వాడు. అంటే ఎందుకని వాడు స్త్రీలని అక్కడి నుంచి తేలేదు, వాడు వాడు మధ్య ఆసియా నుంచి తేలేదు. ఈ దేశంలో ఉన్న మూలవాసులందరూ శూద్రులే అంటాడు వాడు, వాంది వాడు పైన పెట్టుకుంటాడు. ఇట్లా ఏది rss తీసుకోండి, సంచాలకులు ఎవడైతాడు? గోల్వాల్కర్ ముప్పై ఏళ్ళు ఉన్నాడు వాడు బాపనోడు. సుదర్శన్ ఇప్పుడు మోహన్ భగవత్ గాడు పదేళ్ల పైన ఉన్నాడు. ఎందుకు గాడ్రా బీసీ ఓడు, ఎందుకు గాడ్రా ఎస్సీ ఓడు, ఎందుకు గాడ్రా ఎస్టీ ఓడు సంచాలకులు? నీ బాపనోడు ఇంత ఎంత అంటే వాడు చేసే పొజిషన్ లో వాడు ఉండాలి. మీరు జడ్జిలు తీయండి, మొత్తం మొత్తం జడ్జిలు తీయండి, న్యాయ వ్యవస్థను సంఖ నాకు ఇచ్చారు, అన్ని వానికి అనుకూలంగా తీర్పులు ఇస్తాడు. ఎవడు ప్రశ్నిస్తే వ్యతిరేకంగా తీర్పులు ఇస్తారు. రాజ్యాంగాన్ని ఎప్పుడు చింపాలనో అనే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇన్ని జరుగుతుంటే అంబేద్కర్ గారు, పూలే గారికే సావిత్రిబాయి పూలే మహిళలకు చదువు చెప్తా అంటే ఆమె ఎందుకంటే ఈ బాపనోడు శూద్రుడు చదవకూడదు, వాడు వేదం వింటే నాలుకలు కోసిండు, వాడు వేదం వింటే చెవుల సీసం పోసిండు. ఇక దళితుల పరిస్థితి అయితే వర్ణనాతీతం. వాడు ఏం పాపం చేసిండో నాకు ఇప్పటికీ అర్థం కాదు. రాముడి పేరు చెప్పి ఇంకా రాగానే పుల్వామా అటాక్ జరుగుతుంది, బిపిన్ రావత్ మీద ఇది జరుగుతుంది, లేదు చేసినా అంటాడు. చేస్తే మనోడే ఒకడు పడ్డాడు, సర్జికల్ స్ట్రైక్ చేస్తే మరి ఆ వీడియో చూపెట్టరా అంటే మేఘాలు అడ్డం వచ్చినాయి అంటాడు. వీడియో తీయడానికి మేఘాలు అడ్డం వస్తే బాంబులు వేయడానికి మేఘాలు అడ్డం రావా? మరి అదే పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ వాళ్ళు గవర్నమెంట్ రిలీజ్ చేసింది, ఆడి లేచేసి వచ్చారు. ఆ క్రమంలో మనోడు ఒకడు పడిపోతే ఆ ట్రంప్ గానికి ఫోన్ చేస్తే అంటే ఇది బా ఇంకా మళ్ళీ వాడు దేవుని మొక్కుతా అంటాడు. అంటే దేవుని పేరు మీద కూడా వ్యాపారం చేస్తారు ఈ బాపన్న కొడుకు. అంటే ఇది భరిస్తూనే ఉందామా? వాడు మన హిందువులని పేదోళ్ళని చేసిండు, హిందువులని కరోనా సరిగ్గా హ్యాండిల్ చేయక హిందువులను చంపిండు, హిందువులని కాలినడకన పంపించి కుక్క మాంసం తినేటట్టు చేసిండు. హిందువులే కదరా వస్తున్నది పొద్దుగాలేస్తే, పని పని చూపెడతలేడు, బాగుపడుతున్నాడు bjp న్యాయంలా. చెప్పండి మీరు, మీకు ఎవరికన్నా narendra modi యొక్క ఆయుష్మాన్ భారత్ లో ఏమైనా వచ్చిందా? నరే నరేంద్ర మోడీకి కింద ఏమైనా వచ్చిందా? హర్ ఘర్ మే నల్ అంటాడు, నల్ మే జల్ అంటాడు, ఇన్ని చెప్పిండు. ఒక్కటన్నా narendra modi పాలసీస్ వల్ల, విధానాల వల్ల మీకు లాభం, డే టు డే మీ లైఫ్ లో లాభం ఒక్కటి చెప్పండి. హిందువులని సంఖ్య ఎనభై నాలుగు శాతం మంది హిందువులు ఉంటే అందరికి సంఖ్య నాకు, కానీ అలా ఎనభై నాలుగు శాతం హిందువులు ఉన్నారు కాబట్టి హిందువులకు ఎక్కువ ఇంపాక్ట్ ఉంటది. ఇవన్నీ మర్చిపోవడానికి ఏమంటాడు పటేల్ ఎవడ్రా కాంగ్రెస్ కి అధ్యక్షుడిగా పనిచేసిండు రెండు సార్లు.
తీవ్ర వ్యతిరేకించిండు. మీరు విగ్రహాలు కట్టుకుంటే వాడిని కట్టుకోవాలి, యొక్క దేశంలో మొదటి ఉగ్రవాది అయినటువంటి యొక్క అది వానికి గోడ్సే గాని కట్టుకోవాలి, లేదు అంతటి ఉగ్రవాదం చేయించినటువంటి సావర్కర్ గాని కట్టుకోవాలి. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనొద్దని చెప్పిండ్రు, క్విట్ india ఉద్యమంలో పాల్గొనొద్దని చెప్పిండ్రు. బెంగాల్లో యొక్క ముస్లిం లీగ్ తోటి కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసిర్రు. బెలూచిస్తాన్, సింధు బెలూచి నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ లో అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసారు ముస్లిం లీగ్ తో కలిసి. టూ నేషన్ థియరీ కింద దేశాన్ని ఖండాలు చేయమన్నారు. ఇవాళ అఖండ భారత్ అని మాట్లాడుతున్నారు. ఇంకేడుందిరా అఖండ భారత్? ఖండాలు అయిపోయి ఒకటి బంగ్లాదేశ్ అయింది, ఇంకోటి పాకిస్తాన్ అయిపోయింది. అంతకుముందు రాజుల కాలంలో ఒక్కొక్క రాజు ఉన్నప్పుడు వాని శక్తి సామర్థ్యాలను బట్టి ఒక్కొక్కడు వాని రాజ్యాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వచ్చిండు. ఇవాళ దాదాపు భారతదేశం కింద ఒకప్పుడు ఈ యొక్క ఏది మౌర్యుల కింద ఏది ఇరవై తొమ్మిది దేశాలు ఉండే. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఈ అంటే ఒక్కొక్క రాజు దక్షిణాదిలో చోళులు ఉన్నప్పుడు ఉండే. కానీ దాన్ని ఎట్లా లెక్క పెడతాను రా? స్వతంత్రం రాకముందు వేరే లెక్క, స్వతంత్రం వచ్చినాక వేరే. కానీ మీరే కదరా దేశాన్ని ముక్కలు చేయమన్నది, మీ గాడిద కొడుకులే కదా. బొంతపూరు లెక్కరు గడికోసారి పేర్లు మార్చారు కదా. ఒక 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 పేరు పెట్టుకొని చెడు చేస్తారు, చెడు చేసి ఇక ఆ పేరు మీద ఉంటే వాళ్ళకి ఓట్లు పడాయని చెప్పి పేరు మారుస్తారు. హిందూ మహాసభ పెట్టిన వాడోడు, లేకపోతే శ్యామాప్రసాద్ ముఖర్జీ వాడు, లేకపోతే ఆడవాడు సావర్కర్ వాడు, వీళ్ళంతా ఇల్లే కదా, అలకెళ్ళి వచ్చిన వాళ్ళే కదా ఈ గాడిద కొడుకులు అందరూ. ఒక్కటి చెప్పండి, bjp rss దేశానికి చేసిన ఒక్క మంచి పని చెప్పండి. ఇవన్నీ మర్చిపోవడానికి రాముని పేరు ఎత్తుకుంటారు. రా అరే కాదు, దేశంలో రాముని గుళ్ళు లేవా? ఇప్పుడు అయోధ్యలో ఉన్న రాముడే రాముడా? రావులే. ఏది భద్రాచలంలో ఉన్న రాముడు రాముడు కాదా? రాముడు సర్వాంతర్యామి కాదరా. ఏమన్నాడు రా విష్ణుమూర్తి ఆ స్తంభాలకి వస్తే ఏమన్నాడు? ఇందు గల నందు లే లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందే గలను అని అన్నాడా లేదా? మరి సర్వాంతర్యామైనప్పుడు అంత అంత సర్వాంతర్యామైన రాముణ్ణి ఒక పర్టికులర్ ప్లేస్ లో వాడు ఏమన్నా వాడికి ఏమైనా గుళ్ళు కట్టుకుంటే నార్త్ ఇండియాలో కట్టుకుంటుండు. ఒక్క సౌత్ ఇండియాలో ఒక గుడి కన్నా నిధులు ఇచ్చిండా మోడీ గాడు? ఎవరికి ఏం చేసిండు? దయచేసి మీ దండం పెడతా చెప్పండి. నార్త్ ఇండియన్స్ కూడా ఏం చేయలే, గుళ్ళు తప్ప గుళ్ళకు కూడా వీడి చేసింది ఏంది? ఇప్పుడు రామాలయం కడుతు కట్టిండ్రు అయోధ్యలో, అందరి దగ్గర ఫండ్స్ వసూలు చేశారు కదా. కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా ఒక శిల్లి గవిచ్చిండు వాడు. రోజుకు నాలుగు డ్రెస్సులు మారుస్తాడు, ఒక్కొక్క డ్రెస్సు పది లక్షల రూపాయలు. వాడు జపాన్ నుంచి మష్రూమ్లు బ్రేక్ఫాస్ట్ కి మష్రూమ్లు తింటాడు, అవి లక్ష రూపాయలు. వాడు ఆర్టీఐ కింద మనం అప్లికేషన్ పెట్టుకుంటే వాడు గడ్డంగి ఏది లక్ష పదివేల పదివేల రూపాయలు ఒక రేజర్. అట్లా శాలువా తెచ్చుకున్నాడు రెండు లక్షల రూపాయలు, కొనుక్కున్నాడు పన్నెండు కోట్ల రూపాయలు, విమానం కొనుక్కున్నాడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు. వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, నేను నాకు పిల్లలు లేరు తొక్కలేరు అంటున్నాడు. కానీ మొత్తం అదాని కంపెనీలలో పెట్టుబడులు ఎవడి వీడు పిఎం కేర్ ఫండ్స్ కింద వచ్చిన పైసలు తీసుకుపోయి వాడి యొక్క అదాని వాళ్ళ అన్న వినోద్ అన్న అదాని ద్వారా విదేశాలకు పంపించి విదేశాల నుంచి వీడి అదాని కంపెనీల పెట్టుబడులు పెట్టినాడు. ఎవని ఆ పైసలు? narendra modi వాళ్ళ చుట్టాలయ్యి, narendra modi వాళ్ళ అన్నయ్యి, narendra modi వాళ్ళ తమ్ముని కుటుంబాన్ని బాగుపరుచుకుంటున్నాడు. అదే రాహుల్ గాంధీ గాని మహువా మొయిత్రా వాని అన్యాయాలు ప్రశ్నిస్తే పార్లమెంట్ మీదకి పార్లమెంట్లోకి వెళ్ళి సస్పెండ్ చేస్తాడు వాళ్ళని. ఆరోపణలు వస్తే వాళ్ళని కనిమొళి రాజా అని వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా లేదా? పదేళ్ల కింద మనకు టూ జీ స్పెక్ట్రం ఎక్కువ పైసలు వచ్చినాయి గవర్నమెంట్ కి.
ఈ గాడిద కొడుకు వారి గుజరాతీ మిత్రులకు మాత్రమే ఇచ్చిండు ఫైవ్ జీ స్పెక్ట్రమ్, అంతకంటే తక్కువ వచ్చినాయి పైసలు. ఒక్క మీడియా వాడుకో మాట్లాడు. ఎందుకని? నేషనల్ మీడియా, అన్ని మీడియాలలో ఈ అదాని గాని పెట్టుబడులు ఉన్నాయి. అంటే న్యాయ వ్యవస్థని పనిచేయనియవు, ఈ యొక్క మీడియాని పనిచేయనియవు, మొత్తం నాశనం చేసి పెడుతున్నాడు వాడు narendra modi గాడు. మన పైసలతోటి విదేశాలు తిరిగి ఎందుకు పోయిండ్రా? ఒక్క దేశంతో ఒక అగ్రిమెంట్ చేసుకొచ్చిండా? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అమెరికాకు వస్తే అదేంది న్యూక్లియర్ డీల్ చేసుకొచ్చిండు. మాకు సివిల్ పర్పస్ కి న్యూక్లియర్ ప్లాంట్ పెట్టుకుంటాము, విద్యుత్ తయారు చేస్తాము, కాబట్టి మాకు న్యూక్లియర్ మెటీరియల్ ఇవ్వాలని చెప్పి న్యూక్లియర్ డీల్ చేసుకొచ్చిండు. భద్రతా మండలిలో పర్మనెంట్ మెంబర్షిప్ కోసం ట్రై చేసిండు. ఏ దేశం అన్న పోతే ఆయన లాల్ బహదూర్ శాస్త్రి పోతే తాష్కెంట్ లో ఒడంబడిక చేసుకొచ్చిండు. నెహ్రూ గారు పోతే ఇంకో దేశంతో అగ్రిమెంట్ చేసుకొచ్చింది చెప్పండి narendra modi. వాడు ఎందుకు పోయిండు మరి ఈ దేశాలకంటే? ఆయా దేశాల్లో ఉన్న సీ పోర్టులు, ఎయిర్పోర్ట్లు కాంట్రాక్టులు అదాని గానికి ఇవ్వాలని చెప్పి ఆయా దేశాల యొక్క అధిప అధికారులతోటి వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడం. ఇది నేను చెప్తలేను, ఆయా దేశాల అధిపతులే చెప్తున్నారు. శ్రీలంక మినిస్టర్ చెప్పిండు, గ్రీస్ యొక్క మినిస్టర్ చెప్పిండు, ఆ యొక్క ఆస్ట్రేలియాకు సంబంధించిన ప్రధానులు అధికారులు చెప్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే, ప్రజాస్వామిక యుద్ధం ప్రశ్నిస్తే వాడిని చంపే ప్రయత్నం. దేశంలో ఉంటేనేమో ఇది ఉపా చట్టాలు. ఏంది ఇది అంటే బాపనోడు చెప్పిందే వినాలే. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగము, భారత రాజ్యాంగము ఆ భావ స్వేచ్ఛని ఇచ్చింది. నువ్వు ఆర్డర్ తీసేయడానికి ప్రొఫెసర్ సాయిబాబాని, అట్లనే ఆ యొక్క మానవ విరసం అధ్యక్షుడు ఆయనని, అందరినీ అక్కడ ఛత్తీస్గఢ్ లో ఎవ్వరు ప్రశ్నిస్తే వాళ్ళని ఇది వాడు బాపనోళ్ళు, బిల్కిస్ బానోని యొక్క ఏది రేప్ చేసిన వాళ్ళు బాపనోళ్ళు, వాళ్ళని ఎన్నికలు గుజరాత్ ఎన్నికల కోసం రిలీజ్ చేసారు. అంటే బాపనోడికి చట్ట, మీరు మనశాస్త్రం చదవండి, బాపనోడికి అన్ని ఎలాంటి శిక్షలు లేవు. అంటే వానికి అనుకూలంగా వాడు శాస్త్రం రాసుకున్నాడు. భారత రాజ్యాంగాన్ని ఎప్పుడు చింపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎవడు ప్రశ్నిస్తే వాడిని ఇబ్బంది పెట్టాడు, లేకపోతే వాని మీద బురద చల్లుడు. narendra modi గారు ఇప్పటి వరకు ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కి రాలే. వాడు అక్షయ్ కుమార్ గారు అనేటువంటి తీసుకొచ్చి వాడు ఏమడుగుతాడు, ఒక ప్రధాన్ని పట్టుకొని మామిడి పండు కోసుకొని తింటావా జురుకొని తింటావా అంటాడు. లేదంటే నీ జేబులో నీ జేబులో ఇది పర్సు ఉంటుందా అంటాడు. గవారా ప్రధాని అడిగేది? చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు అడిగితే గ్లోబల్ వార్మింగ్ గురించి ఏం చేస్తున్నారా, అస్సాంలో వరదలు వస్తున్నాయి ఏం చేస్తున్నారా ప్రధాని అంటే, వాడు అడిగింది ఏంది, ఈ భూమి మనము యొక్క కర్బనాలు అంటే మనము ఈ యొక్క పెట్రోల్ ఈ యొక్క వాడకం వల్ల కార్బన్ డైఆక్సైడ్ మనం పొద్దుగాల వేస్తే గాలిలో వదలడం వల్ల భూమి వేడెక్కుతుంది. భూ భూ వాతావరణం వేడెక్కడం వల్ల ఐస్ కరుగుతుంది, వాతావరణంలో అనేక మార్పులు వస్తున్నాయి, అకారణంగా వరదలు వస్తున్నాయి, మన డే టు డే మానవ జాతి మనుగడకి ఇబ్బంది అవుతుంది అని ఆ చిన్న స్కూల్ పిల్లగాడు అడిగితే, ఒక పిల్లగాడు అడిగితేనేమో ఈ ప్రశ్న నన్నే ఎందుకు అడుగుతున్నావు, మీ అమ్మ నాయన అడిగినావు అని ఒక పిల్లగానికి అంటాడు భారత ప్రధాని. ఇంకో ఇంకో పిల్లగాడు అడిగితేనేమో ఇది చిన్నప్పుడు బాగా సర్ది అనిపించేది, ఇప్పుడు తక్కువ అనిపించేది, ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం సుఖానికి అలవాటు పడ్డాం కాబట్టి మనకి శరీరంలో మార్పులు వచ్చింది. కానీ ప్రశ్న ఏంది, గ్లోబల్ వార్మింగ్ గురించి నువ్వు చెప్తుంది ఏంది, మనకి మనకి సర్ది ఎందుకు మహసూస్ అవుతుంది అంటాడు. అంటే నల్ల మురికి గుంటలకి ఎలా అంట వీడు గ్యాస్ తీసిండంట. ఇంటర్నెటే రాలేదురా అంటే అప్పుడు ఎప్పుడో వాడు చిన్నప్పుడే ఏదో చేసినా అంటాడు. డిజిటల్ కెమెరా రాకముందే డిజిటల్ చేసిన అంటాడు. వాడికి మూడు సర్టిఫికేట్, వాడు నేను అన్పడ్ కావాలి ఎనిమిది కూడా చదవలే అంటాడు. వాడు అదాని వచ్చి సర్టిఫికేట్ చూపెడతాడు. అంటే నూట నలభై కోట్ల మంది ప్రజ భారతీయులు గాని యొక్క అందులో దాదాపు నూట ఇరవై కోట్ల మంది హిందువులు గాని ఎడి నా కొడుకులా పొద్దుగా లేస్తే మా చెవులలో తామర పూలు పెడుతుంటే నువ్వేం చెప్పినా ఇంటరా? ఎందుకు రాడు narendra modi ప్రెస్ కాన్ఫరెన్స్? రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ రాహుల్ గాంధీ అంటే పప్పు అంట. వీడు ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు, చిన్న పోరగాన్ని అడిగితే సమాధానం చెప్పలేని గాడిద కొడుకు. ఆ స్క్రిప్ట్ చెప్పండి. narendra modi వల్ల ఈ పాలసీస్ వల్ల విధానాలు నాలుగు ప్రధానమంత్రులు ఆపద్ధర్మ ప్రధాని అందరు కలిసి చేసిన అప్పు యాభై ఆరు లక్షల కోట్లు చేసి వాడు ఎన్ని కట్టిండు? ఇలా స్వతంత్రం వచ్చినాక ఏమైనా కట్టిండ్రు అంటే ఆడే కట్టిండు. గ్రీన్ రెవల్యూషన్, వైట్ రెవల్యూషన్, అట్లా A to Z, election commission of India, you name it. Narendra Modi గారు ఏది ఇప్పుడు నూట పది లక్షల కోట్ల అప్పు చేసిండు తొమ్మిది ఏళ్లలో. ఏం కట్టిండు చెప్పండి? ఇవన్నీ మర్చిపోవడానికి ఎన్నికలు రాగానే పుల్వామా దాడులు అని చెప్తుండే కదా. అరే హెలికాప్టర్లో తీసుకోదాంరా అంటే కావాలని మన దేశ పౌరులను మనం చంపుకుంటాం రా. ఏది వాడు గోద్రా ఎవడు చేయించిండు? narendra modi కదా. ఆ చేసిన ప్రూఫ్ ఉందిరా, వీడే మూడు రోజుల దాకా గ్రౌండ్ లో పోలీసులను ఉండనియొద్దురా అని అన్నాడు అని చెప్పి ఆయన అంటే సంజీవ్ భట్ ఐపీఎస్ ఆఫీసర్ ఆయన ఒక్కడే బతికిండు, మిగతా వాళ్ళందరినీ చంపేశారు. ఆ యొక్క ఆ యొక్క సాక్ష్యాలు చెప్తారని ఆయన ఒక్కరిని తీసుకొని వేరే కేసులో తప్పుడు కేసులు ఇరికిచ్చి ఈ యొక్క ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఆయన జైల్లో ఉంచాడు సంజీవ్ భట్ ని. హిందువు కదా సంజీవ్ భట్, కశ్మీరీ పండిత్. అంటే నిజం మాట్లాడకూడదు. వాడు బీసీఏ కాదురా అయ్యా narendra modi, వాడు యొక్క వైశ్యుడు. బనియా హమారా ఏక్ జే మే బనియా హై దూసరా జే మే బ్రాహ్మణ్ హై. వాడే చెప్పుకున్నాడు వాడు బనియాల పార్టీ, బ్రాహ్మణుల పార్టీ, బీసీ ఎస్సీ ఎస్టీ. వాడు బీసీ కాదు, వాడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ కేటగిరీ కింద యాడ్ చేసుకున్నాడు ఆ బనియాని. వాడు ఏనాడు షాయమ్మలే, వాడు ఏం చేయలే, ఎందుకు వానికి పొయ్యిలో పెట్టడానికి కూడా వానికి రాడు. వాడు మూడు నెలలు కూడా కాకముందే పిల్లాన్ని వదిలేసాడు అకారణంగా. వదిలేస్తే మొత్తానికి వదిలేసేది ఉండే, డైవోర్స్ ఇస్తే ఆమె వేరే పని చేసుకునేదో సుఖపడేదో, ఒక సిస్టమేటిక్ లైఫ్ ఉండేదేమో. అట్లా డైవోర్స్ ఇయ్యాడు. వీని వేరే వెనకాల narendra modi అని పెట్టుకుంటే వద్దంటాడు. ఆమె చుట్టాల దగ్గరికి అమెరికాకు పోతా అంటే ఆమెకు పాస్పోర్ట్ ఇయ్యాడు. వాడు వీని వల్ల నేను చెప్తున్నా పొయ్యిలో కూడా పొయ్యిలో కట్టలేక వాడితే కూడా పనికిరాడు వాడు. ఏ రకమైన టాలెంట్ లేదు గాడిద కొడుకు. వాడు దేశ ప్రధాని. మనకు సిగ్గుశరం లేదా? ముందు కట్టుకున్నాం, వీడు చచ్చినా కూడా కట్టుకున్నాం కాదు. ఇప్పుడు మనం ఏ ఊరికన్నా పోదాం, ఏ ఊర్లో ఉన్న గుడి అయినా narendra modi వచ్చి కట్టిండా? వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా నిధులు వేసుకొని కట్టుకున్నారు. కానీ అది వాజ్పేయి మహోపాధ్యాయ కంటే ముందు యొక్క ఆ టైంలో జనతా పార్టీ అని ఉండే, జనసంఘ అని ఉండే, హిందూ మహాసభ అని ఉండే, అవన్నీ ఎత్తేసారు కదా. రేపు ఈ bjp గెలు గెలిచే అవకాశం లేదు అంటే మళ్ళీ ఎత్తేస్తారు. అయితే హిందుత్వం పోతుందా? వానికి ఏం సంబంధం? నార్త్ ఇండియాలో ఎడి నా కొడుకులు, చదువు చదువు లేని నా కొడుకులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేటోడు కరువు అయిపోయిండు. కాబట్టి వాళ్ళు ఒక కాదు కామన్ సెన్స్, ఒక మతంలో కానీ కులంలో అందరు చెడ్డోళ్ళు ఉంటారా, అందరు మంచోళ్ళు ఉంటారా చెప్పండి? ఉంటారు. ఊరన్నాకే అంటారు కదా గుడిసెలు ఉంటాయి అన్నట్టు ప్రతి కులంలో ప్రతి మతంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ఇంకా వన్ పర్సెంట్ ఎవడో దుర్మార్గుడు వాడి స్వార్థం కోసం ఎవడో ఏదో చేస్తే వాళ్ళకి అజ్ఞానం వల్లనో, చదువుకోలేకపోవడం వల్లనో, పేదరికం వల్లనో, లేకపోతే స్వార్థం వల్లనో వాడు ఎవడో ఏదో కులంలోనో మతంలోనో తప్పు చేస్తే అయ్యా ఒక్క హిందూ తప్పు చేసిండు కాబట్టి మొత్తం హిందూ జాతిని తిడతా అంటే కరెక్ట్? అది అందరు ముస్లిం చెడ్డోళ్ళు ఉంటారా చెప్పండి? ఉంటారా అట్లా? సాధ్యమా అది? ఎక్కడ ఎక్కడైనా సాధ్యమా? ఏ కులమైనా ఏ మతమైనా ఉంటారా అట్లా? అట్లా పుట్టిస్తాడా దేవుడు? మరి అట్లయితే అన్ని ముస్లిం దేశాలందరూ పొద్దుగాలేస్తే వాళ్ళ ఇప్పుడు దుబాయ్లో అందరూ కొట్టుకు మరి ఆ ముస్లిమ్సే కదా. ఈ యొక్క ముస్లిం ఇస్లాం పుట్టినటువంటి సౌదీ అరేబియాలో అందరు కొట్టుకు మరి. ఆడ మనుషులు లెక్క బతకకూడదు. మనకంటే వెయ్యి రెట్లు అభివృద్ధి అభివృద్ధిగా అన్ని రకాలుగా అభివృద్ధి సాధించిండ్రు. అందరు దుబాయ్ చూడడానికి పోతారు. మరి దుబాయ్ ముస్లిం దేశమే కదరా అయ్యా. వీడు చెప్పిన లాజిక్ ప్రకారం ముస్లిమ్స్ అందరు చెడ్డోళ్ళు అంటే ఉంటారా అట్లా? అది సాధ్యమా? ఏడికి పోని ఇంకో కామన్ సెన్స్, ఏడికి పోతారు అయ్యా? ఇప్పుడు అమెరికాలో హిందువులకి గుళ్ళు కట్టుకొని ఇస్తాడు ఆడు. ప్రతి అమెరికాలో ఉన్న ఏ పెద్ద నగరంలో అయినా రెండు మూడు గుళ్ళకి తక్కువ లేవు. మలేషియా ముస్లిం దేశం, ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, ముస్లిమ్స్ పరిపాలిస్తున్నారు మలేషియాలో. మరి మురుగన్కి మురుగన్కి పెద్ద గుడి ఉంటది. అట్లా నువ్వు ఏ హిందువులు లేని దేశం లేదు. మరి అంటే వాడు వేరే దేశ వాళ్ళని కూడా ఫిజీ, మారిషస్ ఓ పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి. మరి వాళ్ళు క్రిస్టియన్ దేశాలు లేకపోతే ఇస్లాం దేశాలు. మరి హిందువులకి వాళ్ళకి రాణిస్తారు కదా, గుడి కట్టుకొని ఇస్తారు కదా. మరి ఈడు మన దేశంలో పుట్టిండు, మన దేశంలో పెరిగిండు, మన దేశం మన దేశ పౌరుడు, వాడు అడిగిపోతారా? ఆడిపోతాడు ముస్లిం వాడు? వాడు ఏమన్యాయం చేస్తుండు భారతదేశంకి? భారతీయ చట్టాలు పాటిస్తలేడా? వాడు భారతీయ ట్యాక్సులు కడతలేడా? narendra modi అనేటువంటి ముస్లింలకు ప్రధాని కాదా? వాడు భారతీయుడు కాదా? ఏంది మీ లొల్లేంది? ఈ బాపనోళ్ళు లొల్లేంది? మంచి ఏవు, అభివృద్ధి ఏవు, మా ట్యాక్సులు దోసుకుంటావు, పొద్దుగాలేస్తే మా దృష్టి మరల్చాలి. ఎంతవరకు కరెక్ట్ ఇది? మనకి సిగ్గు సిగ్గుశరం లేదా? మళ్ళా హిందువుల మతం పేరు మీద ఏందిరా ఓట్లాడుడు? మతం పేరు మీద ఏందిరా? వాడు ఎంఐఎం ఉన్నాడు, ఏ ఓల్డ్ సిటీ ఏమైనా డెవలప్ చేసిండారా? వాంది వాడు అభివృద్ధి చేసుకుంటు తప్ప వీడు వాడి లెక్కని వీడు కూడా చేయాలని ట్రై చేస్తున్నాడు. మతం మీకేం పని రాజకీయ నాయకులకి మతంతో? ప్రతి మతానికి ఆ మతం రిలేటెడ్ మత పెద్దలు ఉన్నారు కదా. హిందుత్వంలో అయితే పూజారులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు. వాళ్ళ పని అది కదా పొద్దుగాలేస్తే. అట్లనే ఇస్లాంలో ఆ యొక్క ఇమాంలు, పాస్టర్లు, మత పెద్దలు ఉన్నారు వాళ్ళకి రిలీజియస్ ఆర్గనైజేషన్స్. అట్లనే ప్రతి మతానికి ఉన్నారు, క్రిస్టియానిటీ ఉన్నారు, వాళ్ళ పని అదే కదా. ఆ మతంకి ఏమైనా నెగిటివ్ జరిగితే వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు ఉన్నారు కదా. రాజకీయ నాయకులకి ఏం పని? ప్రశ్న ప్రశ్నిస్తే అది నేరం అంట. నువ్వు దోసుకుంటే మేము ట్యాక్సీలు కట్టకపోతే ఊరుకుంటాడా narendra modi? IT దాడులు చేస్తలేడు. ప్రతిపక్ష నాయకుల మీదనే దాడులు జరుగుతాయి. ఎందుకు bjp వాళ్ళు అంత సొక్కపోల్లా? నలభై శాతం కమిషన్ తీసుకున్నారని కర్ణాటకలో తన్ని తన్ని పారేశారు కదా. మరి ఒక్క bjp నాయకుని మీద చర్యలు తీసుకున్నాడు narendra modi? చర్చ పెడితే చర్చ రానియాడు. He's abusing his power like anything. ఇవన్నీ దృష్టి మరల్చడానికి ఈ రాముడు గీముడు నీకేం పని రా? మేము మొక్కుంటాం రాముణ్ణి, నీకేం పని? narendra modi చెప్తే తిరుపతి గుళ్ళకి పోతాము, లేకపోతే పోమా మనం? మనము ఈ యొక్క ఎవరైనా, నేను అనేది ఒక హిందూ ముస్లిం అని కాదు, ఎవరైనా అందరం సమానం. నా బిలీఫ్, మనం ఆ బిలీఫ్ సిస్టమ్ అనేది అదొక ఉన్నదానికంటే ఒక క్రమశిక్షణ బతకడానికి మాత్రమే ఈ మతాలు. కానీ ఈ మతాలు పుట్టక ముందు కూడా భూమి మీద మనిషి ఉన్నాడు. ఇప్పటికీ చాలా జీవులు ఈ ఏ మతాన్ని పాటించవు, బతుకుతున్నాయి, మనకంటే బ్రహ్మాండంగా బతుకుతున్నాయి. అడవిలో చెట్టుకి ఎవ్వరు నీళ్ళు పోయాడు, అవే పెరుగుతుంది. అడవిలో ఉన్న ఏ జీవిని ఏ జీ మనుషులు పోయి పెంచరు. మనుషులు పోతే అవి వాడి జీవనం ఖరాబ్ చేస్తాను తప్ప, లేకపోతే అవి న్యాచురల్ గా బతుకుతాయి. సింపుల్. కాబట్టి కాదు, రాముడు అంటే రెండు వేల రెండు వేల మూడు వేల సంవత్సరాల కింద పుట్టినడు ఒక రాజు, ఒక రాజు కొడుకు. ఈ రాముడు పుట్టక ముందు ఇక భూమి లేదా? మతం అనేది ఉన్నదానికంటే ఉన్నతంగా బతకడానికి అదొక బిలీఫ్ సిస్టమ్ తప్ప దాని పేరు మీద రాజకీయం చేస్తా దాని మీద అన్నదమ్ములు కొట్టుకొని రావాలనేది ఎంతవరకు కరెక్టో కొంచెం దిమా దిమాకున్న వాళ్ళు ఆలోచించాలని కోరుతున్నా. ఆ ఈ సౌత్ ఇండియాలో మనం ఇంతో అంతో చైతన్యం ఉంది కాబట్టి bjp కూడా వస్తలేడు. కానీ ఆ నార్త్ ఇండియన్స్ కూడా మనం అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేయాలి. హిందీ వాని హిందీ భాషలో వానికి అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈసారి narendra modi అనే దుర్మార్గుడు మూడోసారి గిట్ట వస్తే ఇంకా ఏమీ ఉండదు. ఇప్పటికే ప్రజాస్వామి ప్రజాస్వామ్యాన్ని అన్ని వ్యవస్థలను చంపేశాడు. మొత్తం దేశ సంపద దోసుకున్నారు. ఇవాళ ఎవడ్రా బాగుపడ్డది narendra modi టైంలో అంటే వాని గుజరాతీ వ్యాపారులు లేదంటే బాపనోడు, అంతకుమించి ఎవ్వడు బాగుపడతలేడు. కాబట్టి ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీలకి మనం పొద్దుగాలేస్తే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మాట్లాడతాం మిత్రులారా, ప్రతి అంశం మీద అవగాహన చేయడానికి నా వంతు నేను కృషి చేస్తా. మనము నార్త్ నార్త్ ఇండియన్స్ కూడా మార్చుదాం. మనం సౌత్ ఇండియాలో వాడు రాడలే కానీ బట్ నార్త్ ఇండియాలో కూడా మార్చుదాం. ఈ బాపనోడికి యొక్క అజమాయిషి పోవాలి. వాడంత దుర్మార్గుడు, వాడి దేశపోడే కాదు. నేను ఎంతో రీసెర్చ్ చేసినా మీరు ఎవరినన్నా అడగండి, వాడి దేశపోడే కాదు. వాడు ఎన్ని కథలు చెప్పినా సరే వాని వాడు వాని హైట్ ఎట్లుంటాడు, వాడి రంగు ఎట్లుంటది, దక్షిణాది గుళ్ళు ఎట్లుంటాయి, ఉత్తరాది గుళ్ళు ఎట్లుంటాయి, కామన్ సెన్స్, వాడి జీన్స్ ఎట్లుంటుందో కనిపి కనిపిస్తలేదా మనకి? మీరు నేను నేను తప్పు చెప్పినా అని మీరు అనుకుంటే మీకు పర్షియా పర్షియా దేశం అంటే ఇప్పుడున్న ఇరాన్, కానీ అప్పుడు పర్షియా సామ్రాజ్యం చాలా పెద్దది. అంటే ఇప్పుడున్న కొంతవరకు సోవియట్ యూనియన్ కింద కూడా ఉండే. అంటే ఇప్పుడున్న ఇరాను, ఇరాకు, తర్వాత ఈ కజకిస్తాను, తుర్కిమిస్తాను, ఇవన్నీ కూడా పర్షియా సామ్రాజ్యం కింద ఉండే. ఈ పార్సీ పార్సీ అన్న జొరాస్ట్రియన్ అన్న ఇప్పటి వాళ్ళ యొక్క పర్షియన్ లాంగ్వేజ్ లో ఉన్న చాలా పదాలు సంస్కృతంలో ఉన్న పదాలు అవే ఒకటే. అర్థమైందా? వాడు జొరాస్ట్రియన్ సంబంధించిన అవస్థలు ఉన్నాయి కానీ వాడు చెప్పేది కూడా సిమిలర్ టు సాంస్క్రిట్. ఇక్కడ లో ఈ దేశంలో ఉన్న వాళ్ళు మూలవాసులు, ఆదివాసులు నల్లగా ఉంటారు. అడవి ఆ యొక్క మనం నేచర్లో ప్రకృతిలో గడపడం వల్ల మనం నల్లగా అయిపోయినాం. సో మన స్కిన్ అది ఒక జన మనకు ఆ జీన్స్ లోపల మారాలి, రంగు మారాలంటే ఒక జనరేషన్ జనరేషన్స్ పడుతుంది, ఇన్స్టెంట్ గా మారదు, లోపల మార్పులు రావు. సో ఆ విధంగా ఈ మూలవాసులు వాళ్ళకి నచ్చిన దేవుని మొక్కున్నారు. అంటే ఎల్లమ్మనో పోషమ్మనో గ్రామ దేవతలు అట్లా మొక్కున్నారు. వాడు ఈ బ్రహ్మను విష్ణుమూర్తిని వాడు తీసుకొచ్చిండు అక్కడి నుంచి.
అర్థమైందా? అందుకే ఈ ఈ దేశంలో ఉన్న మూలవాసులందరినీ వాడు శూద్రులు అనడం, శూద్రులు అని పేరు పెట్టిండు వాడు. అంటే వాంది వాడు పైన ఉంచుకున్నాడు. వాంది వాడు ఆర్యుడు. ఆర్యుడు అంటే ఉన్నతమైన వాడు అని అర్థం. ఇరాన్ యొక్క ఇరాన్ ఇరాన్ అనేది ఉంది కదా, దాన్ని అప్పుడు పర్షియా అంటారు. పర్షియాని వాడు ఇరాన్ అని మార్చుకున్నాడు. ఇరాన్ అంటే అర్థం ఏంటి అంటే ఆర్యా, ఆర్యానే ఇరాన్, ఇరాన్ అన్న ఆర్యన్ అన్న ఒకటి. అంటే అప్పుడు పర్షియా సామ్రాజ్యంలో మిగిలి ఇప్పుడు ఉన్నటువంటి అతిపెద్ద దేశం ఏదిరా అంటే ఇరాన్. మిగతాయి చాలా దేశాలు ఇప్పుడు చెప్పిన కదా టర్కిమిస్తాన్ ఇవి. సో ఈ బాపనోడు ఆర్య బాపనోడు ఇక మిగతా సౌత్ ఇండియాలో ఉండే బాపనోడిని కన్వర్ట్ చేశారు. కానీ ఆ తెల్ల బాపనోడు ఆర్య బాపనోడే వాడు విదేశం నుంచి వచ్చినోడు. అందుకే ఆ యొక్క స్త్రీని కూడా శూద్రుడే అన్నాడు వాడు. ఎందుకంటే వాడు స్త్రీని తీసుకురాలే వచ్చేటప్పుడు, ఆ స్త్రీలు ఇక్కడ మూలవాసులే. సో కాబట్టి ఈ బాపనోడిని మనం వాడు వాడు కొద్దిగా ఉన్నారు ఆ యూపీల గీపీల, ఆడు దేశమంతా ఈ పిచ్చి లేపే ప్రయత్నం చేస్తారు. ఆ ట్రాప్ లో మనం పడకూడదు.